ఇలాంటి మన ఓల్డ్ బ్రీడ్కి సంబంధించిన, ఓల్డ్ బ్లడ్ లైన్కి సంబంధించిన కొన్ని రకాల కోళ్ళని మనం పెంచుకున్నట్టయితే చిన్న స్థలంలో కొంత ఆడవారికి, ఇంట్లో ఉండే అన్ఎంప్లాయిడ్ యూత్కి కొంత ఎకనామికల్ వైబిలిటీ కలుగుతుంది. వీటి ద్వారాగా వీటి నాటు పందెం జాతికి సంబంధించిన కోడి పిల్లలు, కోడిగుడ్లు, ఆ కోళ్ళు కూడా మీకు తెలుసు చాలా ఖరీదుతో కూడుకున్న వ్యవహారం అది. వీటికి స్పెషల్గా ఫీడ్ పెట్టేది కూడా స్పెషల్ ఫీడ్ పెట్టి జాగ్రత్తగా కనుక మేపుకొని ఒక నవంబర్ డిసెంబర్ నాటికి ఒక 10-12 పుంజులను కనుక మనం రెడీగా ఉంచుకున్నట్టయితే ఇంచుమించు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ప్యాకేజ్ వస్తుంది. ఇది ఎందుకంటే ఎకనామికల్ వైబిలిటీ కావాలి. మన కోళ్ళని వదిలేసాము, పశువులను వదిలేసాము, మనం అర్బన్ ఏరియాల్లో ఉండేటటువంటి అందమైన బిల్డింగుల్లో ఈ మన మనుషులు సపరేట్గా బతకడం నేర్చుకున్నాము. అలా కాకుండా మనం ప్రకృతితో అన్ని రకాల జీవులతో కనుక మనం సహజీవనం సాగించినట్టయితే కొంత ఆర్థిక వెసులుబాటుతో పాటు మనకి మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఇప్పుడు ఈ కోళ్ళు ఉండటం వల్ల మనకు ఎటువంటి నష్టమైతే లేదు. చిన్న స్థలంలో కొన్ని రకాల కోళ్ళను మనం పెంచుకున్నట్టయితే మనకు దొరికిన ఏ అవకాశం ఉన్నటువంటి ఎటువంటి దాన్నైనా సరే మనం పెంచుకునే అవకాశం ఉంది. వాటిని పెంచుకోవటం వల్ల వీటి వ్యర్థాలన్నీ మొక్కలకు పనికొస్తాయి. ఇవి పెట్టే గుడ్లు కానీ, ఇవి పెట్టే మాంసం కానీ ఇదంతా మన కంటి ముందు మనం మన చేత్తో మనం పెడతాం కాబట్టి న్యాచురల్గా పెరుగుతాయి కాబట్టి ఎంతో శక్తివంతంగా ఉంటుంది. బయట దొరికే గుడ్లు కానీ, బయట దొరికే బ్రాయిలర్ మాంసం కానీ అదంతా విషరసాయనాలతోటి హార్మోన్స్తో కూడి ఉంటుంది. అది ఎంతో ప్రమాదకరమైనది. ఇది ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళ ఇళ్లల్లో మన పూర్వీకులు అందరూ పెంచిన విధానం ఇదేం కొత్త విధానం కాదు. మన పూర్వీకులు చేసిన విధానంగా 4 రకాల ఏదో 2-3 కోళ్ళు, ఒక ఆవు, ఇలాగా పైన టెర్రస్ గార్డెను, కింద అవకాశం ఉంటే కింద భూమిలో మనం పండించుకునే అవకాశం ఉన్న వాళ్ళందరూ భూమిలో పండించుకోవచ్చు. ఎవరికైతే భూమి దొరకలేదో, ఎవరికైతే భూమి లేదో అలాంటి వాళ్ళు ఇలాంటి బిల్డింగ్ మీద చక్కటి పంటలు పండించుకుని ఆరోగ్యకరమైనటువంటి జీవనాన్ని కొనసాగించవచ్చు.